హాయ్ ఫ్రెండ్స్, ప్రిపరేషన్లో భాగంగా ఏపీ ఎకానమీకి సంబంధించిన అప్డేట్ అంశాలు నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే ఎగ్జామ్ డేట్ ఇంకా ఎప్పుడు రాలేదని, ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే మాత్రమే మీకు అందుబాటులో ఉండాలని డిసైడ్ చేసుకున్నాను. అందుకే రెండు మూడు రోజులుగా వీడియోలు చేయలేదు. ముఖ్యంగా శనివారము ప్రముఖంగా మనకు ఆంధ్రప్రదేశ్లో ఈ మంత్రుల సమావేశంలో కొన్ని అంశాలు అనేది బయటికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మనము ఏపీ ఎకానమీలో అప్డేట్ చేసుకోవాలంటే ఎస్ఎంఈస్ గురించి కూడా, అలాగే గ్రీన్ ఎనర్జీ గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది ముఖ్యంగా ప్రముఖంగా. అలాగే కౌలు రైతుల గురించి కూడా డిస్కషన్ చేశారు. ఈ పాయింట్లు మీరు శనివారం అంటే ఈరోజు సండే, నిన్న బాగా ఉంటే చూసుకోండి, ఏమన్నా ఇంపార్టెంట్ విషయాలు ఉన్నా దాంట్లో పేపర్ కట్టింగ్స్ కూడా ఉంటాయి. ఇక కౌలు రైతుల గురించి మాట్లాడుకోవాలంటే ప్రజెంట్ వైసీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిదిలో కౌలు రైతులకు చేసిన చట్టాన్ని రద్దు చేస్తూ తిరిగి పాత విధానం ఏదైతే ఉందో సిఓసి ఆర్ఓసి దాన్ని మాత్రమే తీసుకురావడం జరిగింది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి కౌలు రైతులు. ముఖ్యంగా కౌలు రైతులు అని ఎవరు గుర్తింపు ఇస్తారంటే గ్రామ సచివాలయంలో విఆర్ఓకి అధికారం ఉండేది. ప్రస్తుతం అది తన అధికారాన్ని తొలగించి వ్యవసాయ అధికారులకు కౌలు రైతులు గుర్తించడానికి అధికారం కల్పించారు. సో దీన్ని మనం బేస్ చేసుకుంటే ఇక్కడ సిఓసి అలాగే ఎల్ఈసి అని రెండు మోడల్గా ఉండేదన్నమాట. సిఓసి అంటే సర్టిఫికేషన్ ఆఫ్ కల్టివేషన్. ఈ కౌలుదారులకి సర్టిఫికేట్ ఇచ్చేవాళ్ళు అనమాట, యజమానితో సంబంధం లేకుండా. అంటే ఇతను కౌలుదారుడు, ఇతనికి రుణాలు ఇచ్చేవాళ్ళు. అంటే రెండు వేల పదిహేడులో వచ్చి ముప్పై ఒక్క వేల కౌలు కార్డులకు నూట ఎనభై ఐదు కోట్లు ఇవ్వడం జరిగింది. అలాగే రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై వేల మంది కౌలుదారులకు నాలుగు వందల తొంభై నాలుగు కోట్లు రుణాలుగా ఇవ్వడం జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బిట్ అడిగే ఛాన్స్ ఉంది. అంటే రెండు వేల పంతొమ్మిదిలో సిసిఆర్సి ఒక చట్టం అనేది చేసింది వైసీపీ. అంటే దీని అబ్రివేషన్ అడగచ్చు. సిసిఆర్సి రెండు వేల పంతొమ్మిది అంటే Crop Cultivators Rights Act, Crop Cultivators Rights Act అనేది చేయడం జరిగింది. అంతకుముందు ఏపీ టెనెన్స్ యాక్ట్ అని నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ఆంధ్ర ఏరియాకి సంబంధించింది, అది రద్దు చేయడం జరిగింది. A P Tenancy Act nineteen fifty six అంటే రెండు వేల పంతొమ్మిదిలో చేసిన ఈ ఏపీ సిసిఆర్సి కూడా యాక్ట్ని రద్దు చేస్తూ తిరిగి ఎల్ఈసి సిఓసి అని పాత మీదనే తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇప్పుడు కల్టివే ఒక కౌలు రైతుని గుర్తించాలంటే గ్రామ సభలో పెట్టి ఇతను యజమానితో సంబంధం లేకుండా ఇతను కౌలు చేస్తున్నాడని అతనుకు అర్హత కార్డులు ఇవ్వాలని ఇటీవల ప్రభుత్వం నిర్ణయించింది. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్.